Hi guys, welcome back to my channel. ఈ వీడియోలో తెలంగాణ రేషన్ కార్డ్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను with the step by step procedure. So let's dive into the video. So first of all మీరు మొబైల్ నుంచి ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను. మొబైల్లో వచ్చేసి గూగుల్ క్రోమ్ వచ్చేసి క్రోమ్లో వచ్చేసి ఎఫ్ఎస్సి అని టైప్ చేయాలా. ఎఫ్ఎస్సి అని టైప్ చేసిన తర్వాత ఎంటర్ కొట్టాలా. ఎంటర్ కొట్టిన తర్వాత మీరు ఈ వెబ్సైట్ చూడొచ్చు, లైక్ ఎఫ్ఎస్సి సెర్చ్ అప్లికేషన్ అని. ఇక్కడ వచ్చిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఇక్కడ హోమ్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలా. క్లిక్ చేసిన తర్వాత click here to login again అని ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయాలా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రిపోర్ట్స్ అనే సెక్షన్ ఉంటుంది. ఆ రిపోర్ట్స్ అనే సెక్షన్ పైన క్లిక్ చేయాలా. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏ దానికి like ration cards report check చేయాలనుకుంటున్నారు కదా, రేషన్ కార్డ్ రిపోర్ట్ అని చెక్ చేసుకోవాలా. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు డిఫరెంట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. లైక్ ఇక్కడ చూడవచ్చు మీరు, జిహెచ్ఎంసీనా లేక జిహెచ్ఎంసీ అంటే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి, హైదరాబాద్ సిటీలో, ఎఫ్ఎస్సి అంటే వేరే వేరే డిస్ట్రిక్ట్స్లో ఉండే వాళ్ళకి. సో లేక మీరు లైక్ రేషన్ కార్డ్ నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు డిస్ట్రిక్ట్ నేమ్స్ కనిపిస్తున్నాయి, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్ అని. ఇక్కడ నేను వచ్చేసి హైదరాబాద్ క్లిక్ చేస్తున్నా. హైదరాబాద్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు ఏ ఏరియా, ఆఫీస్ నేమ్ ఏది, ఏ ఏరియా ఏ ఏరియా నుంచి వస్తారు మీరు, లైక్ మెహదీపట్నమా లేక యాకుత్పూర్ అనా, సికింద్రాబాదా లేక మలక్పేట, మీ ఏరియా బట్టేసి చూస్ చేసుకోవాలా. లైక్ నేను ఇక్కడ వచ్చేసి మెహదీపట్నం చూస్ చేసుకుంటున్నా. మెహదీపట్నం చూస్ చేసుకొని ఇక్కడ మీరు చూడొచ్చు shop number, shop number list అంతా కనిపిస్తుంది. అట్లాగే ఆ షాప్లో ఎన్ని కార్డ్స్ ఉన్నాయి, ఎంతమంది కార్డ్ హోల్డర్స్ ఉన్నారు, అవన్నీ కనిపిస్తాయి ఇక్కడ మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసి నేను ఇది ర్యాండమ్గా ఏదో ఒక షాప్ నెంబర్ చూస్ చేసుకుంటున్నా. షూ చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మీ card number, ration card number, card I D and head of the family మీ పేరు ఉంటుంది ఇక్కడ. అండ్ ఎంతమంది ఉన్నారు ఈ కార్డులో, గ్యాస్ సిలిండర్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు మీకు సెర్చ్ చేసుకోవాలనుకుంటే ఈ లిస్ట్లో మీ పేరు సెర్చ్ చేసుకోవాలనుకుంటే ఏం లేదు, ఇక్కడ గూగుల్ సెర్చ్లో చూడొచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి ఫైండ్ ఇన్ పేజ్ అని ఉంటుంది కదా, ఫైండ్ ఇన్ పేజ్లో వచ్చేసి మీరు ఏదో ఒక నెంబర్ అనేది ఇట్లా ఎంటర్ చేసుకోవాలా, లేకుంటే మీ హౌస్ నెంబర్ అయినా ఎంటర్ చేసుకోవచ్చు. లైక్ చూపిస్తాను మీకు. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత మీ హౌస్ నెంబర్ ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, చూస్తున్నారా? లైక్ ఇలా ఇలాగా మీ డీటెయిల్స్ అనేవి కనిపిస్తాయి. సో ఇది ఇది ఫ్రెండ్స్ ప్రొసీజర్. సో మీరు చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు మొబైల్ నుంచి కూడా. Thank you. Please like, share and subscribe to my channel.